Hi friends, welcome to Unleash the Mystery YouTube channel. Friends, ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే ప్లేస్ ఏంటంటే pre historical site paintings friends. So ఇక్కడున్న శాసనాల ప్రకారం, ఈ చరిత్ర ప్రకారం చూస్తే ఈ పెయింటింగ్స్ prehistorical పీపుల్ వేశారు అని చెప్పేసి ఇక్కడున్న history అయితే చెప్తుంది. బట్ నాకేమనిపిస్తుందంటే ఈ కొన్ని వందల సంవత్సరాలకు ముందు ఈ ప్లేస్లో సర్వైవ్ బతుకుతున్న వాళ్ళు ముందు తరాల వాళ్ళకి తెలియాలి అని చెప్పేసి వాళ్ళ గురించి ఇక్కడ పెయింటింగ్స్ వేశారు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఈ వీడియోలో నేను మీకు ఆ pre historical సైట్ పెయింటింగ్స్ అన్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఈ కొండ మీదకైతే వచ్చా. ఈ కొండ మీద ఇక్కడ ఈ పెయింటింగ్స్ చూసే వాళ్ళకి మెయిన్ స్పాట్ ఏది అంటే ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి గుడి. సో ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. కొద్దిగా ముందుకు వచ్చామంటే ఇక్కడ యాక్చువల్లీ ఒక పాత దేవస్థానం ఉంది, గుడి ఉంది, చాలా పాత గుడి, మొత్తం పడిపోయింది. సో అక్కడికైతే వెళ్ళడానికి దారి ఉంది. సో ఇక్కడ ఇలా వెళ్ళామంటే అక్కడ టెంపుల్కి వెళ్తాము. బట్ మనం అలా వెళ్ళకూడదు. సో ఇటు సైడు పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి కదా, సో ఈ బండరాల సైడ్కి అయితే మనం వెళ్ళాలి, వెళ్దాం. సో ఈ బండల మధ్యలోనే ఆ pre historical సైట్ పెయింటింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి నాకైతే తెలిసింది. సో నేనైతే ఈ ప్లేస్ కోసం చాలా సేపు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయితే నేను ఈ ప్లేస్ కోసం వెతికాను. సో నాకు ఎక్కడ దొరకలేదు. బట్ ఎందుకో ఎలాగో ఆ గుడి దగ్గర, ఆంజనేయ స్వామి గుడి దగ్గర వచ్చి కూర్చుంటే సడన్గా ఇలా ఒకసారి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడ ఈ దారి గుండా వెళ్దాము అని చెప్పి అనిపించి వచ్చా నేను. చూస్తే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయిందా. అక్కడ చూడండి, అవి ఆ పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి కదా, ఆ బండరాల దగ్గరే ఆ పెయింటింగ్స్ ఉన్నాయి. సో వెళ్ళేసి చూద్దాం మనం. మొత్తం అడవి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కొండలు. ఈ కొండల మధ్యలో ఆ పెయింటింగ్స్ వేశారు అంటే మేబీ కొన్ని వందల సంవత్సరాలకు ముందు ఇక్కడ నివసించినటువంటి కొంతమంది మనుషులు ఆ పెయింటింగ్స్ వేశారు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నా కదా ఈ పెద్ద బండరాయి, సో ఇలాగైతే వెళ్ళాలి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పెద్ద బండరాయి, ఈ పెద్ద బండరాయి పక్కన ఒక చిన్న చిన్న రాళ్ళు ఒక 3 ఉన్నాయి. సో ఈ రాయి, సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బండ, ఈ బండకే ఆ పెయింటింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో దగ్గరకు వెళ్దాం రండి, చూడండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొన్ని పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇలాంటివి ఇంకా చాలా బండల మీద అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పేది అంటే prehistorical సైట్ అంటున్నారు. బట్ నాకేమనిపిస్తుందంటే ఇది కిష్కింద రాజ్యం కదా ఫ్రెండ్స్. వానరసేన, ఆంజనేయ స్వామి, వాలి, ఇంకా సుగ్రీవుడు, వానరసేన మొత్తం ఈ హంపీలోనే నివసించే వాళ్ళు కదా. సో నాకేమనిపిస్తుందంటే ఈ పెయింటింగ్స్ అన్ని వానర సైన్యం వేసుంటారేమో అని చెప్పేసి నాకైతే అనుమానం వస్తుంది. సో మీరు చూడండి, మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి పెయింటింగ్స్ ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా మనం వెళ్ళేసి చూద్దాము. సో ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ కూడా కొన్ని పెయింటింగ్స్ ఉన్నాయి, బట్ అవన్నీ షేడ్ అయిపోయాయి ఫ్రెండ్స్. వావ్, ఇక్కడ చూడండి. సేమ్ నేను ఇంతసేపు చెప్పా కదా, మేబీ ఈ పెయింటింగ్స్ అన్ని వానర సైన్యము, ఎందుకంటే ఇది కిష్కింద మహారాజ్యం కాబట్టి వానర సైన్యం వేసి ఉంటారు నాకు అనిపిస్తుంది అని చెప్పా కదా. సో దానికి ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ కొన్ని ఏదో ఒక కొమ్మను పట్టుకొని వేలాడుతున్నట్టు ఉంది కదా. సో మేబీ ఈ పెయింటింగ్స్ అంతా వానర సైన్యం వేసి ఉండొచ్చా, లేదా ఆ వానర సైన్యాన్ని ఎవరైనా ఊహించుకుని తర్వాత తర్వాత ప్రజలు ఈ పెయింటింగ్స్ వేసి ఉండొచ్చా అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. కొన్ని వందల సంవత్సరాల నాటి పెయింటింగ్స్ ఇవి. ఈ మొత్తం కొండల గుట్టల్లో అయితే తిరిగి తిరిగి ఈ ప్లేస్ కోసము ఇప్పుడైతే దొరికింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మీరు ఈ పెయింటింగు, ఎవరో ఒక రాజు అక్కడ కూర్చొని కిందున్న వాళ్ళకి ఏదో చెప్తున్నట్టుగా ఉంది. సో ఇక్కడ రాజు ఈ కిందున్న వాళ్ళు కూర్చొని చెప్తున్నట్టుగా ఉంది. సో ఇక్కడ చూడండి మీరు, దగ్గరికి వెళ్దామా. ఒక రాజు ఒక తన సింహాసనం మీద కూర్చొని ఇక్కడున్న ప్రజలకు మొత్తం సంథింగ్ ఏదో చెప్తున్న విధంగా పెయింటింగ్స్ ఉన్నాయి. సో నాకేమనిపిస్తుందంటే ఇది వానర సైన్యము లేదా సుగ్రీవుడు కూర్చొని వాళ్ళ వానర సైన్యానికి సంథింగ్ ఏదో ఆదేశం ఇస్తున్న విధంగా అయితే ఉంది.
ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు కూడా కొన్ని పెయింటింగ్స్ అయితే ఉన్నాయి, అప్పటి pre historical site paintings. ఇంకా ఇప్పుడున్న జనాలు ఇక్కడ చూడండి, మొత్తము పెయింట్ తెచ్చి ఈ ప్లేస్నంతా నాశనం చేసేసారు. సో ఇలాంటి ప్లేస్లంతా government prehistorical site archaeology department వారు అండర్టేక్ చేసుకొని యాక్చువల్లీ హంపీలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ప్లేసెస్ని చాలా బాగా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఇలాంటి కొన్ని చిన్న చిన్న ప్లేసెస్ని అయితే వదిలేశారు. బట్ ఈ ప్లేసెస్ కూడా అంత తక్కువేమీ కాదు. pre historical site paintings అంటే అర్థం చేసుకోవచ్చు ఎంతో చరిత్ర ఉన్న పెయింటింగ్స్ ఇవి. వీటిని కూడా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై ఫ్రెండ్స్.